Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్ కూడా చాలా రోజులైంది తీసి. ఈ వ్లాగ్ వచ్చేసి సాయంత్రం నుంచి ఉండిందనమాట. ఆ రోజు సాయంత్రము ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా సామాన్లన్నీ కడిగేసాను. అలాగే స్టవ్ పైన అన్నం పెట్టేశాను అనమాట. పిల్లల వరకు అన్నం చేద్దాము అనేసి. మా ఆయనకు రొట్టె కానీ చపాతీ కానీ ఇలా ఏదో ఒకటి చేయాలి. పిల్లలకైతే అన్నమే వండేస్తున్నాను. ఇంకా సామాన్లన్నీ కడిగేసాను. పిల్లలు అయితే వచ్చేసారు స్కూల్ నుంచి. వచ్చి ఇంకా హోంవర్క్స్ చేసుకుంటూ ఉంటారు ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంకా ఆలోపు నా పనులు ఏమన్నా ఉన్నా చేసుకుంటూ ఉంటాను. పనులన్నీ అయిన తర్వాత పిల్లల దగ్గర కూర్చొని వాళ్ళకి ఏమన్నా చదువుకోవడం రాయడంలో హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇలా కాదు అలా అనేసి. మ్యాక్సిమం వాళ్ళే రాసుకుంటారులేండి, నేనైతే లేదు. కాకపోతే నీట్గా రాసుకోండి, చదువుకుంటూ రాసుకోండి ఇలా చెప్తాను అంతే. పక్కన కూర్చోవడం తగ్గించాను అనమాట. అంటే వాళ్ళకు అలవాటు కావాలి, ప్రతిదీ మనం దగ్గర ఉండవు నేర్పించకూడదు అనేసి. నేర్పించకూడదని కానీ నేర్పించినన్ని రోజులు చెప్పాను అనమాట. ప్రతి వాళ్ళకి అలానే అలవాటు అయిపోతుంది, కూర్చుంటేనే రాసుకోవడం మనం అనేసి. కాకపోతే ఇంకా చూసుకుంటూ ఉంటాను ఇప్పటికీ మధ్యలో. పూర్తి వాళ్ళ దగ్గర ఉండకూడదని కాదు కానీ వాళ్ళకు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఇంతకుముందు అయితే వాళ్ళు కూర్చున్న రాసుకునేటప్పుడు పక్కనే కూర్చునేదాన్ని, పనులన్నీ పక్కన పెట్టుకుని వాళ్ళు రాసుకునే వరకు. రాసుకునేది అయిపోయిన తర్వాత పనులు చేసుకునేదాన్ని. ఇంక ఈ మధ్య అలా కాదు, ముగ్గురు ఉన్నారు కాబట్టి ఒకరికొకరు వాళ్ళే హెల్ప్ చేసుకుంటారు. రాసుకోవడం చదువుకోవడం మాత్రము పర్లేదు, బాగానే రాసుకుంటారు. రైటింగ్ ఒకటే కొంచెం చెప్తా ఉండాలి నీట్గా రాసుకోండి అనేసి. బాగుంటుంది రైటింగ్ ఆల్రెడీ, కాకపోతే ఇంకా నీట్గా ఇంకా నీట్గా సతాయిస్తూ ఉంటాను. ఆడికి తోముతుంటేనే పిల్లలు ఇటుకు దారికి వస్తారు. ఊరికే గోం చేయకూడదు అనమాట పిల్లల్ని. ఎప్పుడు ప్రేమగా చూసుకోవాలి అప్పుడు చూసుకోవాలి, ఎప్పుడు భయం పెట్టుకోవాలి అప్పుడు భయం పెట్టుకోవాలి. చదువుకునే విషయంలో మాత్రము అరుస్తూనే ఉంటాను అనమాట. మామూలు టైంలో పిల్లలతో క్యాజువల్గానే ఉంటాను, మామూలుగా ఇంకా నవ్వించుకుంటూ. ఇంకా ఎక్కువ నా కూతురుతోనే అనమాట. చిన్నోడు పెద్దోడు వాళ్ళిద్దరు ఆటలు ఆడుతూ ఉంటారు. నా కూతురు మాత్రం నాతో ఉండి ఇంకా సతాయిస్తుంటుంది. మెయిన్ నాతో ఉండి సతాయిస్తుంది. ఇద్దరికి అక్కడే అనమాట. ఇద్దరం ఊరికే గొడవ పడుతూ ఉంటాము టామ్ అండ్ జెర్రీ లాగా, అస్సలు పడదు. మళ్ళీ కొద్దిసేపు తర్వాత వెంటనే వచ్చేస్తుంది. అలగదనమాట నా మీద మాత్రము. వాళ్ళ అన్నయ్య మీదనే కలుగుతూ ఉంటుంది. పాపం వాళ్ళ అన్నయ్య దేవుడు అని చెప్పొచ్చు, బాగా సర్దుకుపోతాడు, ఓపిక ఎక్కువ అనమాట. ఏమన్నా కూడా పో అంటాడు అంతేగాని చూడు మా ఇమ్మి అంటాడు, ఇంకా అంతేగాని ఏమన్నాడు అనమాట. ఓపిక నశించినప్పుడే ఏదైనా వాడు ఇంకా చిన్న దెబ్బ అయితే వేస్తాడు, కానీ ఇంకా కాళ్ళు చేతులు వదిలించుకుంటూ ఏమనిందంటే పక్కకి వెళ్ళిపోతాడు. నేను నా కూతురు నిమిషానికి ఒకసారి కొట్లాడుతూనే ఉంటాము. నిజంగా అదేదో అన్న తమ్ముడు అక్క చెల్లెలు కొట్లాడినట్టే ఉంటుంది. ఊరికే చిన్నదానికి కోపం తెప్పిస్తుంది, అరుస్తూ ఉంటాను, అది కాదు ఇది, ఇది కాదు అది అనేసి. బాగుంటుంది మా ఇద్దరిది, నాకే నవ్వు వస్తుంది ఒక్కోసారి నిజంగా. ఇంట్లో మాత్రమే ఇలా, క్లాస్లో మాత్రం చాలా సైలెంట్ ఉంటుంది, మాటలు దానిలాగా ఉంటుందంట. మేడం చెప్తూ ఉంటుంది.
ఇంతకుముందు మేడం ఏం చెప్పింది, ఒకసారి రూమ్లో కూర్చోబెట్టుకొని మాట్లాడండి, ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది, ఏదో లోకంలో ఉంటుంది అని చెప్తే నవ్వు వచ్చింది. ఏంది మేడం మీరు ఇంత మాట అంటారు, ఇంట్లో మాత్రం మాకు మాట్లాడే అవకాశం ఇవ్వదు అనేసి మేడం అలా అనిందని ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాను అనమాట. ఇలా అంటుంది, అలా ఉండొద్దు అని చెప్పేసి. అప్పటి నుంచి కొంచెం పర్లేదు కలిసిపోతుందంట, యాక్టివ్గానే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇంకోసారి అడిగాను, ఏ మేడం ఇప్పుడు ఇంప్రూవ్ ఉందా లేదా, ఎలా ఉంది అనేసి. పర్లేదు మేడం ఇప్పుడు బాగానే ఇంటరాక్ట్ అవుతుంది అని చెప్పింది. మాకు మాత్రం నిజంగా చుక్కలు చూపిస్తుంది. బయటికి ఇక్కడనే కాదు ఇంట్లో వరకే అలా ఉంటుంది, బయటికి వెళ్ళిందంటే ఇంకా మాటలు రాని ఆమెలాగే ఉంటుంది, ఎవరితో మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది, తన పని ఏదో తను అన్నట్లు ఉంటుంది. ఇంట్లో మాత్రం అందరు తాట తీస్తుంది. ఇంక ఇక్కడ సామాన్లు అన్నీ కడిగి అన్నీ సర్ది పెట్టేశాను, అన్నం కూడా అయ్యిందనమాట. ఎప్పుడు ఇంకా వంట చేసిన సామాన్లు కడిగిన ఈ కౌంటర్ టాప్ మాత్రం కడగాల్సిందే, తుడిచాల్సిందే, నీట్గా పెట్టేసుకుంటాను. ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా నీళ్ళంతా దొబ్బేసి ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకొని మొత్తం తుడిచిపెడుతున్నాను. మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ పడుతుంది, మళ్ళీ కామన్. ఇంకా వంట చేసి తిని మళ్ళీ అన్నీ కడిగేసి తుడిచి రాత్రి నీట్గా పెట్టేసి పడుకుంటాను. పొద్దున్న లేస్తే టైం నాకు సేవ్ అవుతుంది అనమాట. లేచిన వెంటనే ఇంకా కసులు కొట్టేసుకోవడం, బండలు తుడిచి కిచెన్లోకి వచ్చేస్తాను. ఇలా ఉంటుంది పొద్దు పొద్దున్నే. ఇంకా లేదంటే ఇంకా రాత్రి ఇవన్నీ చేయకపోయాను అనుకోండి, ఉదయాన్నే ఒక అరగంట టైం పడుతుంది సామాన్లన్నీ కడిగి, స్టవ్ కడిగి, ఈ కిచెన్ మొత్తం నీట్గా పెట్టుకునేసరికి. దాని బదులు రాత్రి పడుకునే ముందే ఇలా చేసామనుకోండి, ఒక అరగంట కాదంటే లేటుగా పడుకున్నామంటే పనులన్నీ అయిపోతాయి. ఉదయం ఒక అరగంట లేటుగా లేచినా పనులు టయానికి అయిపోతాయి అన్నమాట. ఇలా ఉంటుంది నా ప్లానింగ్ అనేది. ఆ రోజు వచ్చేసి సాటర్డేనో ఏమో అనుకుంటాను, ఫ్రైడే ఆర్ సాటర్డే ఉండొచ్చు, లేదంటే మండే కానీ ట్యూస్డే కానీ ఉండొచ్చు. ఇంకా సామాన్లు అన్నీ కడిగాను కదా, ఇంకా ఇంట్లో పూజ అయితే చేయాలి. ఇల్లంతా కసులు కొట్టేసి సామాన్లు అన్నీ కడిగేసాను. ఇంకా కాలుమొహం కడుక్కొని పూజ అయితే చేసేసుకోవాలి. ఉదయం పూజ చేసేసాను. సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం మాత్రము పూజ ఉదయం సాయంత్రం చేసుకుంటాను. ఇంకా బుధవారం, గురువారం మాత్రం ఓన్లీ చేస్తే ఉదయం టైం ఒక్కటే అనమాట. సాయంత్రం వీలుని బట్టి చేస్తాను. ఈ 4 రోజులు మాత్రం కొంచెం స్పెషల్గా చేస్తాను అనమాట. స్పెషల్గా అని కాదు కానీ ఒక నాకు స్పెషల్ అన్నట్లు చేసుకుంటాను పూజ. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఏమేమి చేశానో కొంచెం చట్నీ చేసి అన్నము ఏమేమో చేశాను, అవే ఉన్నాయనేసి ఇంకా మా ఆయనకు ఒక్కని చపాతీ చేయాలి, అన్నం అయితే వండి పెట్టేశాను. పిల్లలకి సాయంత్రం టైంలో స్నాక్స్ అలాంటివి ఏం పెట్టాను, ఎప్పుడో ఉంటే పెడతాను, లేనప్పుడు ఇలా తొందరగా వంట చేసేస్తాను. ఇంకా వాళ్ళు ఒకటేసారి తిని స్కూల్ నుంచి రాగానే ఒకవేళ వంట చేసి పెట్టేశాను అనుకోండి, 6-6:30కి అంతా ఫుడ్ పెట్టేస్తాను వీళ్ళకు, తినేసి హోంవర్క్స్ రాసుకుంటారు. ఇంకా లేట్ అయ్యేదంటే స్నాక్స్ ఏమైనా పెట్టినప్పుడే లేట్ అవుతుంది అనమాట.
స్నాక్స్ పెట్టడం చాలా వరకు అవి ఇవి తగ్గించేసాను. స్నాక్స్ లేనప్పుడు ఇలా వంట చేసేసి పెట్టేస్తే తొందరగా తినేస్తారు. తిని వీళ్ళు పడుకునేసరికి ఈజీగా ఒక 2-3 గంటలన టైం ఉంటుంది. అలా ఫుడ్ అనేది బాగా డైజెస్ట్ అవుతుంది. పిల్లలు కూడా బాగా హెల్తీగా పడుకుంటారు, బాగా పడుకుంటారు, నిద్ర కూడా బాగా వస్తుంది. మేమందరం అంతే, నేను పిల్లలతో సహా కూర్చొని తింటాను. ఇంకా మా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది, మళ్ళీ ఫుడ్ అనేది ఎప్పుడు అరగాలి అనేసి తొందరగానే తినేస్తామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఆ రోజు నైట్ గుర్తులేదు, నెక్స్ట్ డే కాదులేండి, ఆ రోజు నైటే ఉండింటుంది నాకు తెలిసి. ఇక్కడ బీరకాయ కర్రీ చేసేస్తున్నాను, అలాగే చట్నీ కూడా చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ డే లేండి, ఇది ఆ రోజు కాదు, నెక్స్ట్ డే. ఇందాక చిన్న క్లిప్ తీసింది టమాటా రైస్ చేద్దామని పెట్టేశాను, అది ఆ రోజు రాత్రిదే అనుకుంటాను. సాయంత్రం వ్లాగ్ చూపించాను కదా, దాని కంటిన్యూషన్ అనుకోండి అది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ చట్నీ చేద్దాము అనేసి అన్నీ వేయించి రెడీగా పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు ఫస్ట్ వేయించి నూనెలు పక్కన పెట్టాను. తర్వాత ఉల్లిపాయలు టమాటాలు మగ్గ పెట్టుకొని రోట్లో వేసి దంచుకోవడం, ఉప్పు ఒకటి వేసి అంతే, చాలా బాగుంటుంది. పల్లీలు లేకుండా ఇలా ట్రై చేసామంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే బీరకాయ చపాతీ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మధ్యాహ్నానికి అన్నము చట్నీ అనమాట. బీరకాయ కూర కూడా కొంచెం ఉంటుంది, సరిపోతుంది అన్నంలో కాంబినేషన్ అని చేశాను. ఇది వచ్చేసి అన్నం ఉంటుంది కదా, అన్నం మిగిలినప్పుడు మనం పడేయకుండా ఆ అన్నంలో ఉప్పు కలిపేసి ఇలా ఎండబెట్టేస్తే ఒట్టిగా అయిపోతుంది అనమాట. దీన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుంది, స్నాక్స్ లాగా యూజ్ అవుతుంది అనమాట. అన్నం ఉన్నప్పుడు ఎప్పుడు పడేయకుండా ఇలా చేస్తే, ఇంతకుముందు ఒకరోజు చేసాను, అవి అట్లనే ఉన్నాయి. ఇంక ఈసారి అన్నం ఉంది అనేసి ఎందుకు పాడేయాలి అనేసి ఇలా చేశాను, ఎండబెట్టేసాను అనమాట. ఇది వేయిస్తాను కూడా ఈ వ్లాగ్లోనే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నది గురువారం రోజు, శుక్రవారం, శనివారం అలా వస్తుంది వ్లాగ్ వచ్చేసేది, లేదంటే సండే వస్తుందేమో. ఇంకా ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి పొంగలి చేస్తున్నాను. అలాగే చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నాను, పొంగలి కోసం తాలింపు పెట్టేస్తున్నాను. నెయ్యి ఉంటుంది ఇంట్లో ఎప్పుడు స్టాక్ నాకు. ఇంకా పొంగలి చేసినప్పుడు కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ రెండు కలిపి వేస్తాను. ఓన్లీ నెయ్యితో వేస్తే తినలేమన్నమాట. కొంచెం అది రెండు వేసామనుకోండి, ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెం వేస్తే బాగుంటుంది, ఈజీగా తినొచ్చు. పూర్తి నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉందంటే తినబుద్ధి కాదనేసి అది కొంచెం అది కొంచెం లాగా వేసేస్తాను. ఇంకా పొంగలి కావాల్సినవన్నీ తాలింపు కట్ చేసి పెట్టేశాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఇందులోనే మిరియాలు, కరివేపాకు అన్నీ వేసేసాను. కొంచెం చిన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసేసి చాలా బాగుంటుంది పొంగలి. మా చిన్నోడు, నా కూతురు మాత్రం తినదు, పెద్దోడైతే తింటాడు. కానీ వీళ్ళిద్దరితోనే సమస్య అయిపోయింది. ఉదయం ఇది అనేసి నాకు బ్రేక్ఫాస్ట్ వద్దు అన్నారు. ఎట్ట తినరో చూస్తాను, తింటేనే ఏదైనా అని చెప్పేస్తే సరే కొంచెం కొంచెం అన్నా తినేసారనమాట. మా చిన్నోడికి బాగా పెట్టేదాన్ని చిన్నగా ఉన్నప్పుడు, నాకు ఏ ఫుడ్ పెట్టాలో కూడా తెలియదు, ఇంట్లో ఏం చేస్తే అదే పెట్టేదాన్ని అనమాట. అప్పుడు ఈ పొంగలి బాగా తింటుండే, అదే పనిగా వారానికి ఒక 3-4 సార్లు చేసి పెట్టేదాన్ని వాడికి.
ఇంకా స్పైసెస్ అన్నీ అదే మిరియాలు పచ్చిమిర్చి తక్కువ వేసేసి పెట్టేసేదాన్ని. పొంగలి బాగుంటుండే, అప్పుడు బాగా తింటుండేవాడు. ఈ మధ్య ఎందుకు అసలు ఎప్పుడైతే వానంతా వాడు తినడం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి ఈ పొంగల్ తినడమే మానేశాడు. ఈ మధ్య కొంచెం ఓకే ఓకేలా తింటా ఉన్నాడు, ఏదో మనల్ని సాటిస్ఫై చేయాలన్నట్లు తింటాడనమాట. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆలోపు మా ఆయన మార్కెట్ వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. కూరగాయలు వచ్చేసి మెంతి కూర, పుదీనా, కొత్తిమీర, మునక్కాయలు, బీరకాయలు, బెండకాయలు, మట్టికాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ అంతే ఇవే అనమాట తీసుకొచ్చింది. ఇవన్నీ సర్దుకోవాలి. ఇంకా మా చిన్నోడు అందరు కలిపి హెల్ప్ చేసేసారు, ఇవన్నీ సర్ది పెట్టారు. కూరగాయలన్నీ కవర్లు ఎత్తి పెట్టేశారు. ఈ ఆకుకూరల వరకు నేను కట్ చేసి పెట్టేశాను. పిల్లలు ఇంకా రెడీ అవుతూ ఉన్నారు స్కూల్కి. టిఫిన్ అయితే తినేసారనమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం వ్లాగు చెప్పాను కదా, అన్నం ఎండబెట్టేసాను అనేసి, అది ఇప్పుడు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నానికి అన్నము మునక్కాయ కూర చేసి పెట్టేశాను. ఇంకా కూర సరిగా తింటారో లేదో ఇష్టంగా అనేసి బజ్జీ అయితే చేస్తున్నాను. అలాగే ఇంకెలాగో ఆయిల్ పెట్టి బజ్జీ చేస్తున్నాను కదా అనేసి అందులోనే ఇవి అన్నమన్న వేయించుదామని పెట్టాను. నా కూతురు అడిగిపోయిందనమాట, మా ఇవి వేయించు, మా ఇవి వేయించు అని చెప్తా అడుగుతూ ఉంది. సరేలే అనేసి ఇంక ఈరోజు మధ్యాహ్నం వేయించుతానులే అని చెప్పేసి పెట్టేశాను. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత ఇంకా సింపుల్గా మనం వడియాలు అలాంటివి ఎలా వేయించుకుంటామో అంతే అనమాట, ఈజీగా. ఇంక ఇక్కడ ఆయిల్ ఇంకా వేడి కాలేదు, వేసి చూసాను అనమాట, కాలేదు. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఇదే బాండీలో పచ్చిమిర్చి వేయించాను అనమాట. ఆ తొక్కలో పచ్చిమిర్చి సీడ్స్ ఉంటాయి కదా, అవి పన్నాయి నూనెలో. అన్నం వేయంగానే ఇలా పొంగి బయటికి వచ్చేస్తాయి బొరుగులాగా, చాలా బాగుంటుంది. ఉప్పు వేస్తాం కాబట్టి ఉప్పు భలే బాగుంటుంది అనమాట. స్నాక్స్ లాగా తినొచ్చు పిల్లలు. ఇంక ఇదిగోండి ఇలా గుప్పెడు గుప్పెడు వేసి వేయించుకొని వెంటనే తీసేసుకోవాలి. ఇలాంటి గంటలతో తీస్తే సరిగా రావన్నమాట, చిన్న చిన్నవి వెళ్ళిపోతాయి దాంట్లోకి, ఆయిల్లోకి ఎప్పుడైపోతాయి. మన టీ వడగట్టేది ఉంటుంది కదా స్టెయినరు, అది తీసుకొని అన్నా లేదంటే చిన్న చిన్న బొర్రలు ఉన్న తిన్నా దాంతో వేయించుకుంటే అన్నీ నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ దీంతో తీసాను వచ్చిన వరకు, తర్వాత టీ గంట పెట్టేసి మిగతావి తీసాను. అన్నీ ఇలా వేయించుకోవడమే అంతే అనమాట. చాలా బాగుంటాయి స్నాక్స్కి వచ్చేసి, అన్నం వేస్ట్ కాకుండా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అన్నం మామూలుగా అంటే మా ఇంట్లో ఎక్కువ వండను మిగిలే వరకు. ఎప్పుడైనా ఇలా మిగిలినప్పుడు ఇలా ఎండబెట్టేస్తాను. పులిహోర చేసుకోవచ్చు కదా, ఇంత ప్రాసెస్ అవసరమా అంటే ఇంకా ఏమో దాన్ని బట్టి చేస్తూ ఉంటాను. ఎక్కువ ఉంటే ఒక్కోసారి అదే లెమన్ రైస్ కానీ పులిహోర కానీ చేస్తాను. ఇంక ఇదిగోండి అన్నీ వేయించుకుంటే ఇలా అయిపోతే క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసి. ఇంక ఇవి వేయించి ఫస్ట్ పక్కన పెట్టి తర్వాత బజ్జీ అయితే చేసేస్తున్నాను. కూర అనేసరికి మా పిల్లలు కూర చేసావా అన్నారు. ఇంకా బజ్జీని చూసారు కదా, సరేలే అనేసి బాగా తినేసారనమాట. బాగుండింది మునక్కాయ కూర కూడా.
కూర, అన్నము, ఇంకా ఈ బజ్జీ అనమాట మధ్యాహ్నం స్పెషల్. అవి నా ఓన్లీ కొంచెం టేస్ట్ చూసి వెళ్ళిపోయారు అన్నానివి. ఇంకా సాయంత్రం స్నాక్స్ లాగా యూజ్ అవుతాయి, సాయంత్రం తింటారు అనేసి. ఇంట్లో ఎలాగో రవ్వ లడ్డు ఉండింది, ఈ రోజుకి అయిపోయింది అనమాట. ఇంకా బ్లాగ్ వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching.